లఘు కవిత రచనా పఠనం మార్గం కృష్ణమూర్తి. శీర్షిక భారతదేశ ఆశాజ్యోతి శ్రీ నరేంద్ర మోడీ. prakriya మణిపూసలు. రూపకర్త శ్రీ వడిచెర్ల సత్యం గారు. పేదతనమున పుట్టాడు, టీ అమ్మి జీవించాడు. దామోదర్ దాస్ మోడీ హీరాబెన్ల తనయుడు. కార్యదక్షత గలవాడు, గొప్ప త్యాగశీలుడు, మానవతావాదియు, అద్వితీయ దార్శనికుడు, దేశభక్తి గల ధీరుడు, పోరాటాల యోధుడు, ఆర్ఎస్ఎస్ కార్యకర్త, నిత్య చైతన్యపరుడు, మహాజ్ఞానవంతుడు, అతి నిరాడంబరుడు, నిస్వార్థపరుడే కాదు నిజాయితీపరుడు, బహుభాషా కోవిదుడు, కవి రచయిత పండితుడు, విశ్వజనుల ఆలంబన, గొప్ప ఉపన్యాసకుడు, గొప్ప సంస్కరణవాది, మహావేదాంతవాది, నివురుగప్పిన నిప్పు, మంచి మానవతావాది. చేయును నిత్యం ధ్యానం, అమ్మంటే పంచప్రాణం, విదేశాల్లో ముఖ్యులకు ఇచ్చు గీతా బహుమానం. గుజరాత్లో ముఖ్యమంత్రి, దేశ విదేశాన మైత్రి, మౌన మునిగా నేడు భారత ప్రధానమంత్రి. తలాక్ను రద్దు చేశాడు, కశ్మీరు కలిపేశాడు, ఆర్థిక పరిస్థితులను గాడిలోన పెట్టాడు. నల్లధనం అరికట్టను, అవినీతిని తగ్గించను, పెద్ద నోట్ల రద్దు చేసి కొత్తవి ప్రవేశపెట్టాను. కరోనాను అరికట్టిరి, ప్రజల నెల్ల ఆదుకొనిరి, అందరినీ ఒప్పించి అయోధ్యను నిర్మించిరి. పెంచె జగతిలో ఖ్యాతి, పెట్టే శత్రువుకు భీతి, దేశ జనుల రక్షకుడు, భారత ఆశా జ్యోతి. ధన్యవాదాలు.